ఆదికాండం 4వ అధ్యాయం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని, యెహోవా దయవలన నేనొక మనుష్యుణ్ణి సంపాదించుకున్నానెను. తర్వాత ఆమె అతనిని తమ్ముడగు హేబెలు కనెను. హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమి సేదపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలలో కొంత యెహోవాకు అర్పణంగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచున్న పుట్టిన వాటిలలో కొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబెలు అతని అర్పణమును లక్ష్యపెట్టెను. కయీనును అతని అర్పణము ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా, యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకున్నావేమి? నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనువా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానికి ఏలుదువు అనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడు అయిన హేబెలు ఎక్కడున్నాడని కయీనుని అడగగా, అతడు, నేనెరగను, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడాయన, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరం నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తము నీ చేతి నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నువ్వు శపించబడువాడువు. నీవు నేలను సేదుపరిచినప్పుడు అది తన సారమిక మీదట నీకివ్వదు. భూమి మీద నువ్వు దిగులుపడుచు దేశ దిమ్మరివై యుందువనెను. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నేను నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీను చంపిన ఎడల వాడికి ప్రతిదండన ఏడంతలుగా కలిగెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండినట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను.
కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టి హనోకు అని పేరు పెట్టి. హనోకు ఈరాదు పుట్టెను. ఈరాదు హమోమోయులను కనెను. హమోమోయులు మతూషాయులను కనెను. మతూషాయులు లెమెనులకు కనెను.
లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను. వారిలో ఒక దాని పేరు ఆదా, రెండవ దాని పేరు సిల్లా. ఆదా ఒక బాలుడును కనెను. అతడు పశువులు కలవాడై గుడారములలో నివసించువారికి మూలపురుషుడు. అతని సహోదరుని పేరు యాబాలు. ఇతడు సీరాను స్థానికపు వాడుక చేయువారందరికి మూలపురుషుడు. మరియు సిల్లా తుబళుకయీను కనెను. అతడు పదునుగల రాగి పనిముట్లును ఇనుప పనిముట్లు చేయువాడు. తుబళుకు సహోదరుని పేరు నయమా.
లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందుకై ఒక మనుషుణ్ణి చంపితిని. నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పరచువాడిని చంపితిని. ఏడంతల ప్రతిదండన కయీను కోపం వచ్చిన ఎడల లెమెకు కోపం 77 అంతలు వచ్చి. ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని, కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానం నియమించెను. కొని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనికి హనోషు పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.